వారి చెడుతనము ఎప్పటికప్పుడు దేవుడు కడిగి వేస్తూ, విసర్జింపజేస్తూ ఆత్మీయంగా ఆరోగ్యంగా ఉంచుతాడు యేసు ప్రభు. ఎవరైతే దేవునితో ఏకాంతంగా గడపరో, నేను ఒక ప్రశ్న అడుగుతాను, జవాబు చెప్పాలి. సార్, ప్రతిరోజు ఒక గంటైనా నేను ప్రభుతో గడుపుతున్నాను అన్నవారు నిజంగా చేతులెత్తండి. ఒక గంట నేను కనీసం ఒక గంట దేవునితో గడుపుతున్నాను అన్నవారు చేతులెత్తండి. ఒక గంట మినిమం. భాస్కర్ చెయ్యొద్దు, పర్లేదు, అంటే విధేయత చూపాలి. అంటే గడపట్లేదన్నమాట. కొంతమంది చెయ్యెత్తది, ఏమన్నా అన్నా సామేలన్నా చెయ్యెత్తలేదే అంటే ఒప్పుకుందాం అంతే. కొన్నిసార్లు గంట కుదరట్లేదు సార్, ఒప్పుకుంటే సిగ్గు వస్తుంది మనకు. అంటే నువ్వెంత ప్రమాదములో ఉన్నావు అది ఆలోచించాలి. ఒక గంటన్నా దేవుని సన్నిధిలో గడపకపోతే నేను చెప్తాను, మన హృదయము ఎట్ట తయారైతుందో తెలుసా? కొన్ని పోలికలు చెప్తాను. మున్సిపాలిటీ తొట్టి, దిబ్బగుంట, రొచ్చుగుంట, సెప్టిక్ ట్యాంకు, లెట్రిన్ ట్యాంక్ ఉంటుంది చూడండి, అదనమాట హృదయం. కరెక్ట్గా చెప్పాలంటే కాంపోస్ట్ ఇట్లా పెట్టుకొని ఎట్లా బ్రతుకుతున్నారమ్మా? ఎందుకు నెమ్మది లేదు? ఇందుకే. ఎందుకు సమాధానం లేదు? ఇందుకే. ఎందుకు సంతోషం లేదు? ఇందుకే. ఎందుకు ఆరోగ్యం లేదు? ఇందుకే. అందుకే యిర్మీయా అన్నాడు, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలవాడు ఎవడు? ప్రియులారా, అసలైన జ్ఞాని ఎవడంటే నాలో చెడుతనం ఏంటి, ఎంతుంది అని గ్రహించేవాడు నిజమైన జ్ఞాని. How evil I am, నేనెంత చెడ్డోన్ని, అది జ్ఞానం. నేనెంత చెడ్డదాన్ని, అది జ్ఞానం. నేనెంత గబ్బోన్ని, అది జ్ఞానం. నేనెంత గబ్బుదాన్ని. ఎదుటివారి విషయాలు వదిలేయండి.
మన విషయం దేవుడు స్కానింగ్ చేస్తే అంటున్నాడు, హృదయం చెడుతనంతో నిండిపోయింది బాబు, అంతరంగం చెడుతనంతో నిండిపోయింది, హృదయంలో ఊట ఊరుతోంది, మంచి ఊట కాదు, చెడ్డ ఊట. ఏం చేయాలి అంటే ఎప్పటికప్పుడు ఈ చెడుగును ఏం చేయాలి? విసర్జించాలి. యోబు చెడుతనమును విసర్జించినవాడు. హల్లెలూయా, హల్లెలూయా. సరే, రెండోసారి వ్రాయబడినప్పుడు దేవునికి యోబుకు మధ్య సంభాషణ జరుగుతుంది. ఎనిమిదో వచనం చూద్దాం, చదవండి బాబు. ఒకటి ఎనిమిది యోబు.
అందుకు యెహోవా, నీవు నా సేవకుడవైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు.
ఇంకో మాట అక్కడ జత చేయబడింది.
భూమి మీద
ఏంటి?
భూమి మీద అతని వంటి వాడు ఎవడును లేడు
భూమి మీద అతని వంటి వాడెవడును ఇంకో మాట చేరింది.
లేడు.
సాక్ష్యం పెరిగిందే తరిగిందే? ఏమ్మా మన కథ ఏంటి? రక్షణ పొందిన వారు ఎన్నేండ్లయింది? పెరుగుతుందా తరుగుతుందా? పట్టాలు తప్పిందా? పడిపోయిందా? చెడిపోయిందా? గ్రాఫ్ పడిపోతుందా? యోబు గ్రాఫ్ పడిపోయిందా పెరిగిందే? ఇంకో మాట దేవుడు చేర్చాడు. ఏమని? భూమి మీద అతని వంటి వాడు లేడు. ఇక్కడ బాగా గమనించాలి. యోబు ఆత్మీయతను యోబు ఆస్తిని పోలిస్తే ఆస్తి గురించి ఏం వ్రాయబడిందంటే మూడో వచనములో, తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడు.
అతనికి అతడే గొప్పవాడుగా ఉండెను.
అంటే తూర్పు దిక్కు ఉన్న దేశాల్లో లేదా ఆ ప్రాంతంలో యోబు కంటే ఆస్తిపరుడు లేడు. అంటే దాని అర్థం ఏంటి? యోబును మించిన ఆస్తిపరులు వేరే చోట ఉన్నారనే కదా. తూర్పు వరకే, పడమర ఉన్నారు, ఉత్తరాన ఉన్నారు, దక్షిణాన ఉన్నారు, యోబు కంటే ఆస్తిపరులు ఉన్నారు. ఆస్తి విషయంలో ఏం వ్రాయబడిందంటే తూర్పు దిక్కున ఉన్న వారందరిలో. కానీ ఆత్మీయత విషయంలో వ్రాయబడింది ఏంటంటే భూమి మీద అనగా నలుదిక్కుల నలుదిక్కుల
భూమి మీద
యోబు వంటి సాక్ష్యం కలిగిన వాడు లేడు. ఇప్పుడు చెప్పండి, ఆస్తి గొప్పదా, ఆత్మీయత గొప్పదా? గట్టిగా ఆస్తి ఎక్కువ సంపాదించుకుందామా, ఆత్మీయత ఎక్కువ సంపాదించుకుందామా? ఇక్కడేమో చిలక పలుకులు, పొద్దున్న లేస్తానే ఇంక ఉరుకు ఉరుకు అంతే. ఎప్పుడు సంపాదించుకుందాం, ఎంత సంపాదించుకుందాం. సంపాదన అంటే డబ్బులు డబ్బులు డబ్బులే కాదు. యోబు ఆత్మీయతను సంపాదించు. ఇది మొదటి స్థానంలో ఉండాలి బాబు. దేవుడు మొదట, సాక్ష్యం మొదట, ప్రార్థన మొదట, ధ్యానం మొదట, సంఘ సహవాసం మొదట. అప్పుడు మనము ఆత్మీయులుగా ఎదుగుతాము. హల్లెలూయా, హల్లెలూయా. అమలారా, యోబు మనకు మాదిరి, మాదిరి, మాదిరి. రెండోసారి సాక్ష్యం మనం చదివితే దేవుడు అంటున్నాడు, ఎవరితో? నీతో కాదు, నాతో కాదు, సాక్షాత్తు సాతానుతో అంటున్నాడు. రే, నా సేవకుడైన యోబును చూసావా? మన రాయలసీమ భాషలో చెప్పాలంటే దేవుడు మీసం మెలేసి సాతాను తండ్రి, నా సేవకుడైన యోబును చూసావా? భూమి మీద అతని లాంటోడు లేడు. సాతాను కూడా ఒప్పుకున్నాడు, నిజమే. కానీ వాడు ఊరుకోడు కదా, ఊరుకోడు కదా అంటాడు వాడు. ఏం ఊరకనే భయభక్తులు గలవాడు ఆయన అని అన్నాడు. ఏం అట్లంటావు? అవును, అతను అడిగిందల్లా ఇస్తున్నావు, వృద్ధి చేస్తున్నావు, చుట్టూ కంచె వేస్తున్నావు, పలుమార్లు దూరదామనుకున్నాను కానీ చేతగాలే. యోబు అడ్రస్సు సాతానుకు బాగా తెలుసు. సరే ఏంటి, ఊరక మీసం తిప్పొద్దు, ఏంటి ఇప్పుడు అవన్నీ తీసేసుకో. అప్పుడు ఏం చేస్తాడు? నిన్ను తిట్టి నిన్ను వదిలేస్తాడు. అంటే సాతాను ఏం ఛాలెంజ్ చేస్తున్నాడంటే, బాగా వినండి, అతని భక్తి వ్యాపార భక్తి, బిజినెస్ భక్తి. అది లోకంలో అదే, పలానా చోటికి పోండి పిల్లలు కలుగుతారు, పలానా చోటికి పోండి అప్పులు తీరుతాయి, పలానా చోటికి పోతే రోగాలు పోతాయి, ఈ దేవుడు వచ్చి రాకపోతే ఆడికి పోయిరా, ఆ కొండెక్కిరా. ఏంటంటే బిజినెస్. అంటే అక్కడికి పోతే ఏం లాభం, ఆ దేవుని దగ్గరికి పోతే ఏం లాభం? లోకంలో ఉన్న భక్తి అంతా ఇదే. కానీ నిజమైన క్రైస్తవ భక్తి ఇలాంటిది కాదు. ఏంటమ్మా నీ భక్తి? ఏంటి బాబు నీ భక్తి? చూద్దామా ఒకసారి. యేసు ప్రభు వారు తనను వేల మంది వెంబడిస్తుంటే ఏమన్నాడు? యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఆరో వచనం.
యేసు మీరు సూచనలను చూచుట వలన కాదు గాని రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదకుచున్నారని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
చూసారా? అరే, మీరు ఆత్మ సంబంధులు కాదు, మీ పొట్ట నింపుకోవడానికి నన్ను వెంబడిస్తున్నారు. ఇది అందరికీ హెచ్చరిక, సేవకులకు, పెద్దలకు, విశ్వాసులకు. పొట్ట తిప్పలు మీవి, ఆత్మ తిప్పలు కాదు. పొట్ట తిప్పలు అంతే. మీ పొట్ట చల్లగా ఉండాలంటే నా వెంబడి వస్తున్నారు అంతే. ప్రభువుకు అర్థమైంది. అంటే తనను వెంబడిస్తున్న వారిలో అనేకులు చెత్త సరుకున్నారు. ప్రభువుకు తెలుసు, కొద్దిమందే అసలైన సరుకు. ఏమ్మా మన సరుకు ఏంటి? చెత్తనా? ఏమన్నా ఉందే సరుకు? భక్తిలో యథార్థత ఉందే? వ్యాపారం కాదు నా భక్తి, ఆయనను ఆయనగా కొలుస్తాను. హల్లెలూయా. మీరు రొట్టెల కోసం నన్ను వెంబడిస్తున్నారు, ఏదో ఆరోగ్యం కోసం నన్ను వెంబడిస్తారు, సంతానం కోసం వెంబడిస్తారు అంతే. అప్పులు తీరాలని వెంబడిస్తారు, కానీ నా మీద ప్రేమ ఉండి మాత్రం కాదు. కానీ బైబిల్లో యోబు అట్టివాడు కాదు. అసలైన భక్తి ఏంటో ఇంకో వచనం చూద్దాం. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయం పదిహేడవ వచనంలో షద్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండము దగ్గర నిలబడ్డారు.
రాజుతో ఈ మాటలు అంటున్నారు. జాగ్రత్తగా గమనించండి.
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న ఈ వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు.
సమర్థుడు. మా దేవుడు ఎంత గొప్పోడో మాకు తెలుసు.
మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును.
రక్షించును. అంతవరకు బాగుంది.
ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా
ఒకవేళ రక్షింపకపోయినను అది భక్తి. సంతానం ఇయ్యకపోయినను అది భక్తి. ఆరోగ్యం ఇయ్యకపోయినను అది భక్తి. ఆర్థికంగా లాభం లేకపోయినను అది భక్తి. ఒకవేళ ఒకవేళ రక్షింపకపోయినను మేము ఆ ప్రతిమకు మ్రొక్కము, మా దేవునికే మ్రొక్కుతాము, మా విశ్వాసం కాపాడుకుంటాము. ప్రాణం పోయినా సరే ప్రభువును వదలము. ప్రాణం కోసం ప్రభువును విడిచిపెట్టే రకం కాదు మేము. అది అసలైన భక్తి. అమ్మాయి వింటున్నారా? మన భక్తి భూమి వరకే కాదు. ఈ భక్తి నిన్నెక్కడికి తీసుకెళ్ళాలి చెప్పండి గట్టిగా. మరి ఇది శాశ్వతం కాదు, ఇది కొంతకాలమే, తాత్కాలికం. దీనికోసం ప్రభువును వదిలేద్దామా? ప్రభువుకు దూరం అయిదామా? లేదు. షద్రక్ మేషక్ అబేద్నెగోలు అంటున్నారు, ఒకవేళ రక్షింపకపోతే. అది విశ్వాసం అన్నమాట. విశ్వాసం ఎంత గొప్పదంటే రెండు అంచులు ఉంటాయి. విశ్వాసం అనేది ఒక రెండంచుల ఖడ్గమైతే, ఒకవైపు సాధించే విశ్వాసం, రెండో వైపు సహించే విశ్వాసం. వీళ్ళు ఆ రెండంచుల కత్తి లాంటి విశ్వాసం కలిగి ఉన్నారు. కత్తి లాంటి కుర్రాళ్ళు వీళ్ళు, మామూలు వాళ్ళు కాదు. హల్లెలూయా. మా దేవుడు రక్షించగలడు. పాజిటివ్ ఫెయిత్, అది అచీవింగ్ ఫెయిత్. ఒకవేళ రక్షింపకపోయినా ఎండ్యూరింగ్ ఫెయిత్, సహిస్తాం మేము. అగ్నిగుండం సహిస్తాం, అగ్ని శ్రమలు సహిస్తాం. ఒకవేళ దేవుడు బ్రతికిస్తే సాక్షులము, ఒకవేళ దేవుడు అనుమతిస్తే హతసాక్షులం మేము, మొత్తం మీద సాక్షులం. అది భక్తి. మాయ్ వింటున్నారా? ఏంటి మన లెవెల్ ఆఫ్ భక్తి? చిల్లర భక్తి, చీపు భక్తి.
ఆదివారం కూడా అడ్రస్ లేని భక్తి మంది, గంటసేపు ప్రార్థన చేయలేని భక్తి. నిన్ను నన్ను చూసి సాతానుతో సవాల్ చేస్తాడా దేవుడు? చేయలేడు. మీసం తిప్పగలడా? తిప్పలేడు. కానీ యోబును చూసి దేవుడు సాతానుతో అంటున్నాడు, నా సేవకుడైన యోబును చూసి. ఛాలెంజ్ అంటే సాతాను ఛాలెంజ్ అన్నాడు. అన్నీ తీసే అప్పుడు అప్పుడు బయటపడతాడు అసలైన యోబు అంటే సరే అన్నాడు. దేవుడు అనుమతించాడు. అదంతా మనకు తెలుసు. అన్నీ అందరూ ఊడ్చుకొని పోయినారు ఒకే రోజు. కట్టు బట్టలతో భార్యాభర్త మిగిలినారు. యోబు ఈ వార్తలన్నీ విన్న తర్వాత మనకు తెలుసు ఏమన్నాడు? యెహోవా ఇచ్చెను, తర్వాత యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగా. అది భక్తి, అది సాక్ష్యం. భూమి మీద అలాంటోడు లేడని దేవుడు ఎందుకన్నాడంటే ఇందుకే ఇందుకన్నాడు. నా దాసుడు ఇచ్చినా స్తుతిస్తాడు, ఇవ్వకపోయినా స్తుతిస్తాడు, ఇచ్చినవి తీసుకునే గాని స్తుతిస్తాడు. నేను ఇచ్చిన వాటి మీద ప్రేమ కాదు అతనికి, నా మీద ప్రేమ, నేనంటే ప్రేమ అతనికి. ఇచ్చానా లేదా ఇవి పట్టించుకోడు ఆయన. ఇస్తే ఇచ్చాడు అంటాడు, స్తోత్రం అంటాడు. తీసుకుంటే తీసుకున్నాడు అంటాడు, స్తోత్రం అంటాడు. అంతేగాని దాన్లను బట్టి నన్ను విడిచిపెట్టే రకం కాదు. యోబు సరే లెక్కలేసుకున్నాడు. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, మరి ఏం మిగిలింది నాకు అంటే యెహోవా మిగిలెను, దేవుడు మిగిలాడు నాకు, అది చాలు. ఏమ్మా, ఎవరు ఉన్నా లేకున్నా మనతో ఉండేది ఎవరు? గట్టిగా ఏది ఉన్నా లేకున్నా గట్టిగా మనతో ఉండేది ఎవరు? నాకు చాలు, ఇంకా నాకు చాలు, it's enough. ఎంత గొప్ప భక్తిది, సాక్ష్యం అది.
హల్లెలూయా, హల్లెలూయా. ఇంటిలో యజమానికి ఇలాంటి సాక్ష్యం ఉంటే ఆ ఇల్లు వర్ధిల్లుతుంది. కుటుంబ యజమాని ఇతను, హెడ్ ఆఫ్ the family. కనుక ఇంట్లో పెద్దలు, కుటుంబ యజమానులు ఒక సాక్ష్యమును కట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా మన సాక్ష్యం పెరగాలంటే మన చెడుతనం ఏం కావాలి? విసర్జింపబడు. ఏ రోజుకు ఆ రోజు ప్రభువా నా హృదయాన్ని నిర్మలంగా ఉంచు తండ్రి. నేను నా ప్రార్థనలో ఒక మూడు విషయాలు దేవునితో చెప్పుకుంటూ ఉంటాను ప్రతిరోజు, ప్రతి ప్రార్థనలో. భౌతిక విషయాలు ఈ మధ్య అడగటం మానేశాను, ఎందుకో ఇంట్రెస్ట్ పోయింది. భక్తి వైరాగ్యం అంటారు దీన్ని. లోకం మీద వైరాగ్యం రావాలి మనకు, దేవుని మీద అనురాగం పెరగాలి. హల్లెలూయా. ప్రభువా, నిర్దోష హృదయము, నిర్మలమైన మనస్సాక్షి, నిందారహితమైన ప్రవర్తన నాకు దయచేయి. నాకు ఇవి కావాలి. ధన కనక వస్తు వస్త్ర వాహనాలు నాకు ఇంట్రెస్ట్ లేదు. నాకు ఇవి కావాలి ప్రభువా, ఇవి కావాలి. చెప్తారా? మూడు చెప్పాను. ఒకటేంటి? అదేనమాట. ఎంత మటుకు వింటున్నారు? ఇప్పుడు చెప్తాను, పలకండి. నిర్దోష హృదయము చెప్పండి. రెండోది నిర్మలమైన మనస్సాక్షి, చెప్పండి. మూడోది నిందారహితమైన ప్రవర్తన. ఏమ్మా ఇట్లాంటివి రాసుకుంటే గుర్తుంటాయి. బైబిల్ లేదు, నోట్స్ లేదు, పెన్ను లేదు. అందుకే ఏడుండవే గొంగలి అంటే ఇన్నే ఉండ అంతే. ఎన్నేళ్ళన్నా చర్చికి రా, ఇంత కూడా ఎదుగుదల ఉండదు. ఏమ్మా మీటింగుల్లో సంఘాల్లో విశ్వాసుల పరిస్థితి అంటే ఎట్టయిందంటే గంగిరెద్దు అవతారమైంది. గంగిరెద్దు అని చూస్తుంటారు పండగలకు వస్తుంటారు, అది ఊరికి ఇట్లా ఇట్లా అంటూ ఉంటుంది అంతే. విశ్వాసులు కూడా ఇట్లా ఇట్లా అంటూ ఉంటారు, చెవులోకి ఏమీ. మూడు విషయాలు చెప్పాను, మీ ప్రార్థనకు పనికి రావచ్చు. మొదటిది ఏంటి ఇప్పుడు చెప్తారా? నిర్దోషమైన హృదయం. ఆహా. రెండోది నిర్మలమైన మనస్సాక్షి. మూడోది నిందారహితమైన ప్రవర్తన. ప్రభువా నాకు దయచేయి.
నాకు ఇవి చాలు, నా బ్రతుక్కి ఇవి చాలు, మిగిలిందంతా నువ్వు చూసుకో అంతే. నీ సేవ, కుటుంబం, ఫైనాన్సులు అంతా నువ్వు చూసుకో, నాకు ఈ మూడు ఇవ్వు. నా ప్రభు నా ప్రార్థనలకు జవాబిస్తున్నాడు. హల్లెలూయా. కోరికలు ఏం కోరుదాం దేవుని దగ్గర? ఏమ్మా ఎప్పుడన్నా ఇవి కోరినారా? ఎప్పుడన్నా ఇవి కోరినావమ్మా? ఇట్లా ఉండాలి అనుకుంటున్నాను ప్రభువా, ఎంసెట్లో సీటు రావాలి, పెళ్ళి త్వరగా కావాలి, పిల్లలు పుట్టాలి. ఎప్పుడు ఇదే వారమే ప్రార్థనలు. షాపింగ్ లిస్ట్ అంటారు దీన్ని. అంటే అంగడి పోయేటప్పుడు అన్నీ రాసుకుంటాం, ఇవి కాదు ఇది. దేవుని దగ్గరకు పోయి. భూ సంబంధమైన మనసు ఇది. ఏమంటారు చెప్పండి? ఒకసారి ఓ సంఘస్థుడు ఇట్లా ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నాకు డబ్బులు కావాలి అని. సరే, వాని ఏడుపు చూసి దేవుడు ప్రత్యక్షమైనాడు. ఎంత కావాలరా అని అంట. ఇంత అని చెప్పి నాలుగు గరుసుకున్నాడు వెంటనే. ప్రభువా ఏమనుకోద్దు. ఏంరా అంటే, అసలు ఇంతకు నీ దగ్గర ఎంత ఉందో చెప్పు అని అంట. వాని అవసరానికి తగినట్టు అడగొచ్చు కదా. సరే ఎంత కావాలరా అనేసరికి వానిలో సైతాన్ లేచినాడు. ఇంకా దురాశ చూడు, ప్రభువా ఏమనుకోద్దు, ఇంతకు ఎంత ఉంది నీ దగ్గర. దేవుడు మాయమైపోయాడంట. నాలుగు గరుసుకున్నాడు, ఉన్న మతిపోయింది వానికి. వారిని నీకెంత అవసరం అడుగురా, దేవుడు మీ ప్రతి అవసరమును తీర్చు. మీ దురాశలు కాదు, మీ అవసరాలు. ఏమ్మా ఒక బైక్ కావాలి, అవసరం ఈ రోజుల్లో. కానీ నువ్వు నాకు విమానం కావాలి ప్రభు అంటే అది అవసరమా నీకు? నేను అడిగినాను అనుకోండి విమానమే ప్రభు అని, నాకున్నదంతా అమ్మినా ఒక గంట పెట్రోల్కు చాలుతుంది విమానంలో ఖర్చు. అందుకే ఏది అవసరమో అది ఇస్తా. హల్లెలూయా. కనుక ప్రియులారా, ఆత్మ సంబంధమైన వాటిని అడుగుదాం, దేవుణ్ణి అడుగుదాం. ఇంకొకటి కూడా నేను అడుగుతుంటాను, యోబు గురించి భయభక్తులు అనే మాట చదివిన తర్వాత నేను ఇట్లా అడుగుతున్నాను ఇంకా, ప్రభువా సంపూర్ణమైన భయము, సంపూర్ణమైన భక్తితో నన్ను నింపు, నా హృదయాన్ని నింపు అని వేడుకుంటుంటాను. మిగిలిందంతా నువ్వు చూసుకో, వాడుకుంటావా నీ ఇష్టం, వాడుకోవా నీ ఇష్టం. ఏం వాడబడకపోయినా చింత లేదు నాకు, నీ పాదాల దగ్గర ఉంటే చాలు నాకు అంతే.
చాలు నాకు. నేను ఈ మధ్య ఇంకో ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా సాధ్యమైనంత వరకు నన్ను మర్చిపోయేటట్టు చేయి ప్రభువా, పిలవకుండా ఎవరు. నిజంగా చేస్తున్నాను. ఉదాహరణకు జకరయ్య లాంటి వాళ్ళు, నేను గుర్తు రాకుండా చేయి ప్రభువా, పిలవకుండా చేయి ప్రభువా అని చేస్తున్నా. అయినా దేవుడు ఎందుకో మరి వాళ్ళకు గుర్తు చేస్తున్నాడు, అందుకే పిలుస్తున్నాడు. నాకు ఇది కూడా ముఖ్యం కాదండి, నా ప్రభువు దగ్గర ఉండటమే నాకు ఆశ, చాలు. హల్లెలూయా, హల్లెలూయా. యోబు భక్తి వ్యాపార భక్తి కాదు. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, ఆయన నామమునకు స్తుతి కలుగునుగాక. సరే, ఇదంతా అయిపోయిన తర్వాత మూడో సందర్భం చూడండి, ఈయన సాక్ష్యము. రండి, రెండవ అధ్యాయం, రెండవ అధ్యాయం బాబు మొదటి నుంచి చదవచ్చు. They ఎస్
దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన మరి ఒక దినము తటస్థింపగా వారితో కూడా అపవాది యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చెను. యెహోవా, నీవు ఎక్కడి నుండి వచ్చితివని వారిని అడుగగా, అపవాది భూమిలో ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను. అందుకు యెహోవా, నీవు నా సేవకుడవైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయ న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు.
అంతవరకు బాగుంది. తర్వాత ఇంకా చూడండి, ఈ నిష్కారణముగా
నిష్కారణముగా అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇంకనూ తన యథార్థతను వదలక నిలకడగా ఉన్నాడనగా
అతడు ఇంకను యథార్థతను వదలక, ఇంకను ఇంకను ఈ స్థితిలో కూడా యథార్థతను వదలనివాడు.
నిలకడగా.
చూసారా, గ్రాఫ్ పెరుగుతుందా తరుగుతుందమ్మా చెప్పాలి. మరి మన సాక్ష్యం సంగతి ఏంటి? తరుగుతుందా, అడుగంటిపోయిందా, చెడిపోయిందా, భ్రష్టు పట్టిందా, గబ్బు పట్టామా?
దేవుడు చూసినప్పుడు రే గబ్బోడా, గబ్బుదానా. క్షమించండి, ఇవి కఠినంగా ఉంటాయి, కానీ పరిస్థితి అట్లుంది. పై పై పూతలతో వాక్యం చెప్తే మారరు. అసలు ఎంత అరిసి చెప్పినా డాష్ మీద వానబన్నట్టే ఉంటుంది. ఏంటి ఆ డాషు చెప్పండి గట్టిగా. సిగ్గు వస్తుందమ్మా మనకు, తోలు మందం అయిపోయింది. నువ్వు ఎంతన్నా చెప్పు సార్, నీ ఆరోగ్యం చూసుకో, ఎందుకు అడ్డొస్తావు? ఒక ఆయన స్టేజ్ మీద అరిసి అరిసి అన్నీ గుండె చచ్చిపోయాడు. అట్లా అంత అరిసినా కానీ మారుతారా జనం? ఏమ్మా? అందుకే కఠినంగా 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 నేను ఈ మధ్య సభల్లో ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు చెప్తున్నాను, మొదటిసారి వెళ్తే ఇంకోసారి మీరు పిలవకపోయినా నేనేమనుకోను ఏమనుకోను, కానీ దేవుడు చెప్పమనింది మాత్రం చెప్పి వెళ్తాను. ఇంకోసారి పిలవాలని మాత్రం ప్రసంగం చేయండి. పిలవకపోయినా సంతోషమే. మీరు పిలవకపోతే మీకోసం ప్రార్థన చేస్తాను, పిలిస్తే మీ దగ్గరకు వచ్చి వాక్యం చెప్తాను, అంతే. ఏదైనా ఓకే. కానీ పై పైన లోపల క్యాన్సర్ ఉంటే ఏదో పారాసిటమాల్ మాత్ర ఇచ్చి వెళ్ళను నేను. సరిపోతుందా క్యాన్సర్కు చెప్పండి ఏమ్మా? దానికి తగిన ట్రీట్మెంట్ కావాలి. లోతుకు వెళ్దాం ప్రియులారా. ఈ రాత్రి ఇంటికి పోయి ఎవరి గురించి వద్దు, గుండె మీద చేసుకుని, ప్రభువా నా చెడుతనం విసర్జిస్తున్నానా, ఇంకేది ఉంది తండ్రి, కడుగు, శుద్ధి చేయి, బాగు చేయి. యోబులాగా అంతకంతకు దిద్దుకుంటూ సాక్ష్యమును కట్టుకుంటా. యోబు ఆస్తి పోయింది కానీ ఆత్మీయత పోలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఆస్తి మిగలలేదు కానీ ఆత్మీయత మిగిలింది. హల్లెలూయా. సరే, అప్పుడు సాతాను అప్పటికన్నా ఊరుకున్నాడా? లేదు. వాడన్నాడు, అన్ని పోయినా ఆరోగ్యం ఉంది కదా. యోబు ఆరోగ్యవంతుడు. మూడో పాయింట్, ఆరోగ్యమే మహాభాగ్యమని భూలోకంలో అనుకుంటున్నారు. సామెత ఉంది, ఆరోగ్యవంతుడే అధిక సంపన్నుడు. అను.